సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, ఫిబ్రవరి ఇరవై రెండు వేల పదహారు. ప్రశ్న: స్థిరమైన సాధనంటే ఆత్మవిచారణయేనా స్వామి?
సమాధానము: అవును, నిజమే! సాధనా బలం వలన, సాధన పరిపక్వత వలన మాత్రమే పూర్తిగా తెర తొలగుతుంది. అప్పుడు ఇక అడ్డంకులు ఏమీ ఉండవు. నీవు శిఖరాన్ని అధిరోహించవచ్చు. కానీ, నీవు అచ్చట జాగ్రత్తగా లేకుండా అజాగ్రత్తగా ఉన్నట్లయితే నీవు పడిపోవచ్చును, అంతమైపోవచ్చును. కనుక, ఆత్మానుభవం కొరకు పట్టుదలతో కూడుకున్న సాధన కావాలి. మార్గంలో ఎక్కడైనా ఆగిపోవచ్చును, అజ్ఞానంతో పడిపోవచ్చును. కనుక, ఆధ్యాత్మిక శిఖరం చేరిన తర్వాత ఎంతో అప్రమత్తంగా ఉండాలి. సాధన యొక్క పరిపక్వత వలన నీవు స్థిరంగా ఆత్మతోనే ఉండే సమయము తప్పక వచ్చును. అప్పుడు నీవు పడిపోవటమనేది ఉండదు. నీవు అక్కడే స్థిరముగా ఉంటావు. అప్పుడు ఇక సాధన, ప్రయత్నం అవసరం లేదు. అంతవరకు స్థిరమైన సాధన అవసరం. సాయిరామ్.